Hi friends, welcome to my channel. రైతులందరికీ బిగ్ అలర్ట్. ఇక్కడ మనం ఒక కార్డు గురించి అయితే తెలుసుకుందాము. ఈ కార్డు తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు దగ్గర ఉండాలి. ఎందుకంటే మీకు రావాల్సిన పిఎం కిసాన్ డబ్బులు కానీ, సఫల్ యోజన డబ్బులు కానీ మీ అకౌంట్లో పడాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్క రైతు దగ్గర ఈ కార్డు ఖచ్చితంగా ఉండాలి. దీని గురించి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద నొక్కండి. నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి వార్తా విశేషాలు. ప్రతి రైతుకు ఐడి కార్డు, పదకొండు అంకెలతో ప్రత్యేక నెంబర్ కేటాయింపు. రేపటి నుంచి రిజిస్ట్రేషన్ షురు. ఐడితో ఆధార్, పట్టాదారు పాస్బుక్, ఫోన్ నెంబర్ లింకు. భూమి రకం, పంటల సాగు వివరాలు నమోదు. కేంద్ర అగ్రికల్చర్ స్కీమ్లకు కీలకం కానున్న ఫార్మర్ ఐడి. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఫార్మర్ ఐడి ప్రాజెక్టు అమలుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ ప్రాజెక్టు కింద ప్రతి రైతుకు పదకొండు నెంబర్ల యూనిక్ ఐడి కేటాయించి వారికి ఉన్న భూమి రకం, సాగు, వ్యక్తిగత వివరాలను డిజిటల్ రూపంలో ప్రభుత్వం నమోదు చేయనుంది. ఇప్పటికే అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్లు శిక్షణ ఇచ్చి ప్రభుత్వం మే ఐదు నుంచి రిజిస్ట్రేషన్ ప్రక్రియను ప్రారంభించనుంది. ఈ ఫార్మర్ ఐడి అనేది రైతులకు అందించే డిజిటల్ గుర్తింపు కార్డు అన్నమాట. ఇది ఆధార్ కార్డుతో లింక్ అయి ఉంటుంది. ఇందులో పదకొండు నెంబర్స్ ఉంటాయి. ఇందులో ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు, పట్టాదారు పాస్బుక్ వివరాలు, భూమి రకం, ఎర్ర నేల, నల్ల నేల, తరిమెట అనే రకాల నేల గురించి ఉంటుంది. సర్వే నెంబరు, సాగు చేసిన పంటల తదితర సమాచారం నమోదు చేస్తారు. ఈ ఐడి ద్వారా రైతు సాగు చేసే వివరాల చిట్టా అంతా ఒకే క్లిక్తో తెలుసుకోవచ్చు. కేంద్ర అమలు చేస్తున్న Kisan Samman Nidhi, soil health card, Fasal Bima Yojana వంటి పథకాలకు ఇది తప్పనిసరిగా కావాల్సిందే. ఈ ఐడి లేకుండా రైతులకు ఇకపై ఈ పథకాల ప్రయోజనాలు లభించవు. అయితే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు భరోసా, రైతు బీమా వంటి పథకాలకు ఈ ఫార్మర్ ఐడి అవసరం లేదని రాష్ట్ర వ్యవసాయ శాఖ స్పష్టం చేసింది. మే ఐదు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఏఈఓలు రైతుల నుంచి వివరాలు సేకరించే ప్రక్రియ ప్రారంభిస్తారు. రైతులు ఆధార్ కార్డు, పట్టాదారు పాస్బుక్, మొబైల్ నెంబర్తో స్థానిక ఏఈఓను సంప్రదించాలి. అలాగే భూమి వివరాలు, సాగు చేసిన పంటల సమాచారాన్ని అందించాల్సి ఉంటుంది. ఈ వివరాలను వ్యవసాయ శాఖ రూపొందించిన ప్రత్యేక యాప్లో నమోదు చేస్తారు. యాప్లో వివరాలు ఎంటర్ చేసిన తర్వాత రైతు మొబైల్కు ఒక ఓటీపీ వస్తుంది. ఈ ఓటీపీని యాప్లో నమోదు చేయగానే పదకొండు అంకెల ఫార్మర్ ఐడి జనరేట్ అవుతుంది. ఫార్మర్ ఐడి ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. ఫార్మర్ ఐడి ద్వారా కేంద్ర పథకాల ప్రయోజనాలు వేగంగా, పారదర్శకంగా అందుతాయి. ప్రకృతి విపత్తుల సమయంలో ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే రైతు సాగు వివరాలు తెలుస్తాయి. పదే పదే డాక్యుమెంట్లు సమర్పించాల్సిన అవసరం, పేపర్ వర్క్స్ లేకుండా ఒకే ఐడితో అన్ని సేవలు అందుబాటులోకి వస్తాయి. వ్యవసాయ విధానాల రూపకల్పనలో ఈ డిజిటల్ డేటా సర్కారుకు సహాయపడుతుంది.
రాష్ట్రంలో డెబ్బై లక్షలకు పైగా రైతులు ఉన్నట్టు, వీరిలో దాదాపు ముప్పై రెండు వేల పదకొండు లక్షల మంది ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. దేశవ్యాప్తంగా పీఎం కిసాన్ లబ్ధిదారులు పది పాయింట్ తొమ్మిది కోట్ల మంది ఉండగా ఇప్పటి వరకు ఐదు పాయింట్ ఎనభై రెండు కోట్ల మంది రైతులకు ఫార్మర్ ఐడిని అందించినట్లు అధికారులు చెప్తున్నారు. ఇదండి ఫార్మర్ ఐడికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.